జగన్నాథుడికి విగ్రహానికి చేతులు, కాళ్ళు ఎందుకుండవు? దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఇదే. హిందూ ధర్మంలో దేవుని రూపం ఒక కళాత్మక ప్రతిమ మాత్రమే కాదు, ఆది ఆయన దివ్య గుణాలు, లీలలు, సందేశాలకు ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి దేవతా స్వరూపం వెనుక ఓ అర్థాంతరం ఉంటుంది. అది ఆ దేవత స్వభావాన్ని, శక్తిని, పాత్రను ప్రతిబింబిస్తుంది. అలాంటి విభిన్నమైన ఎంతో రహస్యమైన స్వరూపం పూరి జగన్నాథుడిది. విష్ణువు, శ్రీకృష్ణుడు అవతారంగా జగన్నాథుడు పూజలందుకుంటాడు. పూరి జగన్నాథ మందిరంలో పూజలందుకుంటున్న జగన్నాథుని స్వరూపాన్ని తొలిసారి చూసినా ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. ఈ విగ్రహంలో చేతులు, కాళ్ళు కనిపించవు, కానీ పెద్ద పెద్ద గుండ్రటి కళ్ళు కనిపిస్తాయి, కనురెప్పలు ఉండవు. ఈ విగ్రహాన్ని చూసి సాధారణంగా అందరూ అసాధారణమైన రూపంగా భావిస్తారు. రూపం వెనక ఎంతో నిగూఢమైన అర్థం ఉన్నది. స్వామివారు ఈ రూపంలో భక్తులు నిరంతరం చూస్తున్నాడన్న సందేశాన్ని మనకు ఇస్తుంది. క్షణం తీరిక లేకుండా సృష్టిని గమనిస్తూ ఆ దేవుడు భక్తులను అనుగ్రహిస్తున్నట్లుగా భావిస్తారు. చాలామంది మనసులో ఈ ప్రశ్న ఉంటుంది, దేవుడి విగ్రహం ఎందుకు అసంపూర్ణంగా ఉంది, ఆయన కళ్ళు ఎందుకు అంత పెద్దవిగా ఉన్నాయి అనే ప్రశ్నలు ఎదురవుతాయి. ఈ ప్రశ్నలకు సమాధానం పురాణాలు, భక్తి సాహిత్యం, భగవంతుడి లీల, తత్వం ఒక చోట కలుస్తాయి. ఈ విగ్రహం ఓ స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. భగవంతుడి పరిపూర్ణత ద్వారా కాకుండా విశ్వాసం ద్వారా ఆయనకు దగ్గరకు చేరుకోవచ్చని చెప్తున్నది. భగవంతుడు ఏ రూపంలో ఉన్నా, ఏ సాంప్రదాయమైనా ఆశ్చర్యకరమైన ఆయనను మనం ఆరాధించడం ద్వారా ఆ దేవుడికి భక్తుడు దగ్గరయ్యే సాధనంగా ఈ విగ్రహం మారుతుంది. అయితే జగన్నాథుడి విగ్రహం వెనుక పెద్ద కథనే ప్రచారంలో ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఏ ఆలయాల్లో అయినా స్వామివారి విగ్రహ రూపంలో కళ్ళు, శరీర భాగాలన్నీ మామూలుగానే కనిపిస్తాయి. కానీ జగన్నాథుడికి మాత్రం పెద్ద కళ్ళు ఉంటాయి. దీని వెనుక ఓ పురాణ కథ ప్రచారంలో ఉంది. ఒకానొక రోజు ద్వారకాలో శ్రీకృష్ణుని గురించి, బృందావనం రాసలీలల గురించి మాతా రోహిణి అందరినీ కూర్చోబెడుతుంది. అందరిలో శ్రీకృష్ణుని సోదరి సుభద్ర ఉంటుంది. ఆమెను అక్కడి నుంచి పంపిస్తారు. ఏం చెప్తుందోననే ఆసక్తితో వినేందుకు ఆమె గది బయట నిలబడి తన పెద్ద కళ్ళను చేసుకుంటూ వింటుంది. అది చూసిన బలరాముడు, కృష్ణులు సైతం అలాగే పెద్ద కళ్ళు చేసుకుని ఆమె పక్కన నిలబడి చూస్తుంటారు. ముగ్గురు కళ్ళు పెద్దవిగా చేసి చూడడాన్ని చూసిన, అలా నిలబడని చూసిన నారద మహర్షి ఆశ్చర్యపోతాడు. ఈ దివ్య రూపాన్ని భక్తులు ఎల్లప్పుడూ చూసేలా చూడాలని ఆయన కృష్ణుడిని ప్రార్థించాడు. నారదముని కోరిన కోరికను అంగీకరించి భగవంతుడు ఈ రూపాన్ని శాశ్వతం చేశాడు. ఈ రూపం ఒక కథ, ప్రతిబింబం మాత్రమే కాదు, భక్తుల ప్రేమ, భగవంతుని భాగోద్వేగ సున్నితత్వానికి చిహ్నంగా కనిపిస్తుంది. ఇక జగన్నాథుడి కళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన భక్తులకు గమనిస్తున్నాడని చెప్పేందుకు చిహ్నంగా భావిస్తారు. పురాతన గ్రంథాల ప్రకారం కండ్లను ఆత్మకు కిటికీలుగా పరిగణిస్తారు. అయితే జగన్నాథుడి ఈ కళ్ళ దైవిక దృష్టి జ్ఞానానికి చిహ్నంగా కనిపిస్తాయి. జగన్నాథుడి విగ్రహానికి పెద్ద కళ్ళు పెట్టడం అనే సాంప్రదాయం దశాబ్దాల నుంచి వస్తుండగా ఈ విగ్రహాన్ని చూడగానే భక్తులకు తన్మయం చెందగా వారికి తెలియకుండానే కళ్ళలో నుంచి నీరు వస్తాయని పలువురు భక్తులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం ఇంద్రియమగ్నుడు అనే రాజు విష్ణు భక్తుడు. ఆయన ప్రత్యక్షమైన పవిత్రమైన విగ్రహంతో గొప్ప ఆలయం నిర్మించాలని కోరుకున్నాడు. అయితే ఆ కలలో శ్రీకృష్ణుడు కనిపించి తన పరిపూర్ణ రూపాన్ని కనుగొనాలని చెప్పాడు. విగ్రహాలను అత్యద్భుతంగా తీర్చిదిద్దేందుకు దేవశిల్పి విశ్వకర్మ సహాయం కోరుతాడు. ఇందుకు అంగీకరించిన విశ్వకర్మ ఓ షరతును విధిస్తాడు. తన పని పూర్తయ్యే వరకు ఎవరు తనను ఇబ్బంది పెట్టవద్దని చెప్పగా అందుకు రాజు అంగీకరిస్తాడు. అయితే రోజులు గడిచిన విగ్రహం తయారీకి సంబంధించిన ఎలాంటి వివరాలు తెలియకపోవడంతో మహారాణి ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఒకసారి విగ్రహాల పనులు ఎంతవరకు వచ్చాయో చూడాలని రాజును ఒప్పించి పంపిస్తుంది. రాజు గది ద్వారాలు తెలియగానే విశ్వకర్మ అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. జగన్నాథుడి మొహం మాత్రమే కలిగిన అసంపూర్ణమైన విగ్రహాలు కనిపిస్తాయి. దీంతో మహారాజు ఎంతో బాధపడతాడు. ఆ తర్వాత కృష్ణుడు మళ్ళీ కలలోకి కనిపించి అసంపూర్తిగా ఉన్న ఆ విగ్రహాలనే ప్రతిష్ఠించాలని చెప్తాడు. అప్పటి నుంచి అదే రూపంలో జగన్నాథుడు పూజలు అందుకుంటున్నాడు. జగన్నాథుడి విగ్రహం గురించి మరో కథ సైతం ప్రాచుర్యంలో ఉన్నది. త్రేతాయుగంలో వనవాస సమయంలో శ్రీరాముడు ఒక చెట్టుకు వెనక రహస్య ప్రదేశంలో ఉండి వాలిని సంహరిస్తాడు. శ్రీరాముడు అపరాధ భావంతో ఉండగా వాలి మరణిస్తున్న సమయంలో అతని తన ఒడిలోకి తీసుకుని అన్యాయంగా చంపేందుకు తనకు ఏ శిక్ష విధించినా అంగీకరిస్తానని శ్రీరాముడు చెప్తాడు. అప్పుడు వాలి రాముడు తనపై బాణం వేసినందుకు మణికట్టు అదృష్టం అవుతుందని, రాముడికి ఆశ్రయం ఇచ్చిన చెట్టు చేదుగా మారుతుందని శాపం విధిస్తాడు. అలా చేదుగా మారినప్పుడు అందులో శ్రీరాముడు స్వరూపంగా ఉంటుందని రాముడు వాగ్వాదం చేస్తాడు. ఆ చెట్టు వేప చెట్టు కాగా కలియుగంలో జగన్నాథుని విగ్రహానికి మణికట్టు కనిపించదు. వేప చెట్టుతోనే జగన్నాథుడి విగ్రహాలు తయారు చేయడం ఆనవాయితీగా వస్తున్నది. ఇక ఆలయంలో వింతలు, విశేషాలు, రహస్యాలు కూడా ఉన్నాయి. ఆలయంలో మూడో మెట్టుపై యమశీల ఉంటుంది. దీని వెనక ఆసక్తికరమైన కథ ప్రచారంలో కూడా ఉంది. ఈ మూడో మెట్టు ఎక్కితే చేసిన పుణ్యఫలమంతా పోయి నరకానికి వెళ్తారని, అందుకే సింహద్వారం నుంచి మూడో మెట్టు ఎక్కినప్పటికీ తిరిగి మళ్ళీ అదే మెట్టు నుంచి బయటకు వెళ్తే ఈ పుణ్యం పొందుతుందని చెప్తారు. అందుకే భక్తులు సింహద్వారం నుంచి వెళ్ళి మరో మార్గం నుంచి బయటకు వస్తారు.